ఎవరి మీద ఆధారపడకుండా మీ వంతుగా మీరు కష్టపడుతూ కృషి చేస్తూ బోండాలు అమ్ముతూ 10 మందికి దాహం తీరుస్తూ నెలకొక 20,000 సంపాదిస్తున్నాడు. అంతేకాండి? మొత్తం నేను చెప్పింది కరెక్ట్ అయితే ఎక్కువ వస్తుంటాయి అప్పుడప్పుడు.
చెప్పలేము, అది బేరం అయిన రోజు అవుతుంది, కాని రోజు ఇక ఖాళీ కూర్చోటమే.
ఎండాకాలం అయితే ఎంత వస్తుంటాయి?
ఎండాకాలం ఇంకా రేట్లు బాగుంటాయి.
వర్షాలు వస్తాయి, నడవయి, కూటికి వెళ్ళది. ఆయనది ఒక ఊరు, ఆటో మీద రావాలి, 24 గంటలు ఇది నడవది.
ఖాళీగానే నువ్వు రోజుకు 300 400 వస్తాయి అంతే.
వర్షాలు వచ్చినప్పుడు ఇబ్బంది అవుతుంది, ఇక్కడ పెట్టుకోవటానికి కూడా మా బేరం ఉండదు, ఏముండదు. ఒకసారి లాస్ వస్తుంది, 5 రూపాయలు రావు. ఆ లాస్కే చేసింది అన్నీ ఆడ కట్టాలి, పైసా మిగలది. మళ్ళీ చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాడు. ఆయన ఊరు కాదు, వేరే ఊరు నుంచి వచ్చి ఇక్కడ ఉంటాడు, బతకటానికి వచ్చిండు.
అదేలేండి. Hi friends, welcome to Gunti Nagaraju YouTube channel. ఈరోజు ఎంతమందికో కేవలం 20-30 రూపాయలతో దాహం తీరుస్తున్న ఈ ఎండాకాలం ఎంతో ఆరోగ్యమైన కలుషితం లేకుండా కొబ్బరి బోండాల వ్యాపారస్తుడు కాడున్నాను. ఆయన అసలు వీటి మీద ఎంత లాభం వస్తుంది, అసలు వీటిని ఏ విధంగా ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు, వీటి లాభం ఏంటి, వీటి వ్యవహారం ఏంటి, మొత్తం కనుక్కుందాం. రాండి. నమస్కారం అండి.
నమస్తే.
మీది ఏ ఊరు?
బాలపేట.
బాలపేట, ఖమ్మంలో బాలపేట. మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు ఈ కొబ్బరి బొండాల వ్యాపారం?
నేను 15-16 సంవత్సరాలు అవుతుంది చేయబట్టి.
15-16 సంవత్సరాలు అవుతుంది. ఎట్లా మీకు 100కి ఎంత పడుతుంది
కాయల సీజన్ బట్టి పడతాయి రేట్లు.
సీజన్ బట్టి? ఇప్పుడు ఈ రోజు ఎంత? మీరు ఉన్నది ఉన్నట్టు చెప్పండి, అబద్ధం కాకుండా.
ఇవాళ 12 రూపాయలు పడుతుంది కాయ.
ఇవాళ కాయ వచ్చేసి 12 రూపాయలు పడుతుంది. మీరు ఎంత అమ్ముతున్నారు?
నేను 20 రూపాయలు అమ్ముతున్నా.
12 రూపాయల బోండా 20 రూపాయలు అమ్ముతారు. అంటే వీటికి మరి ఈ పుల్లలు ఎంత అయితే?
పుల్లల కట్ట వచ్చేసి అది ఒక 10-20 రూపాయలు అవుతాయి.
మీరు బాటిల్ కొట్టిస్తే ఎంత?
100 రూపాయలు, 120
ఎన్ని బోండాలు పడతాయి అందులో?
పడతాయి. ఒక 6-7 పడతాయి.
అంటే ఒక బోండంకి వచ్చేసి 12 రూపాయలకు కొంటే ఒక బోండం మీద 8 రూపాయలు మిగులుతుంది.
కొన్ని గాలికాయలు వస్తాయి,
గాలికాయ ఎన్ని వస్తుంది? గాలికాయ 100కి?
100కు 10-5 వస్తాయి
100కి ఒక 2-3 వస్తాయి, అంతే కదా?
అంతే.
అంతే కదా. అయితే 100 బోండాలు కొంటే 8 రూపాయలు చొప్పున 800 మిగులుతున్నాయి ఫ్రెండ్స్. రోజుకి ఎన్ని బోండాలు కొడతావు నువ్వు?
ఏ 100, 50 కాయలు కొడతాం.
అంటే ఒక రోజుకి వచ్చేసి 800.
రోజుకు వచ్చేసి 800 ఏడొస్తాయన్నా, దాంట్లో అమ్మాలి ఖర్చు అని ఉంటాయి, అవన్నీ ఉంటాయి అన్నీ.
ఎన్ని పోతాయి అవి?
ఒక 200 పోతాయి.
800లో ఒక 200 పోతాయి. అయితే ఒక 600.
ఆటో ఖర్చు, చెత్త ఖర్చు ఇవన్నీ పోతాయి.
చెత్త ఎక్కడ వేస్తారు?
మున్సిపాలిటీ వాళ్ళు, మనం ప్రైవేట్ బండి వాళ్ళు తీసిపోతారు.
మున్సిపాలిటీ వాళ్ళు. వాళ్ళకి ఏమైనా డబ్బులు ఇవ్వాలా మీరు? ఎంత ఇవ్వాలా?
బండి కాయలు బట్టి తీసిపోతారు వాళ్ళు.
కాయలు బట్టి తీసుకుపోతారా? వేస్ట్ చెత్త బట్టి తీసుకుపోతుంటారు.
తీసిపోతారు.
ఈ బండి మీదేనా? ఓనా?
కిరాయి బండి
ఇది ఎంత కిరాయి ఎంత మళ్ళీ?
నెలకు 600.
నెలకి? నెల లెక్క, నెలకు 600. ఎటు కూడా మినిమం వచ్చేసి రోజుకు ఒక 600, అన్ని ఖర్చులు పోయినా ఒక 600 700 మిగులుతున్నాయి. నెలకు వచ్చేసి 36, 18,000, 20,000 వస్తున్నాయి, అంతే కదా నెలకు వచ్చేసి. అయితే ఇవి మరి ఎదుర్కొన్న షాప్ వాళ్ళు పెట్టిస్తారా బండిని? పర్మిషన్ ఇస్తారా?
బతిలాడో కాలేలు పట్టుకోనో ఏం చేసో వాళ్ళకి దండం పెట్టో దాసిన పెట్టో, ఎట్టయ్యా నేను పూటకెళ్ళాలి, నేను బతకాలి ఎట్లా అని, నా పిల్లలు ఎట్లా చదువుకోవాలని వాళ్ళ కాలేలు పట్టుకొని అంటే నిలబడ్డాడు. బేరం అయినా అవుతుంది, లేకుంటే లేదు, కట్టేసి వెళ్ళిపోవాల్సిందే.
ఒక్కోసారి
ఒక్కొక్కసారి లాస్ వస్తుంది, ఒకసారి అసలు ఆ ఇంత కూడా రావు ఒక్కొక్కసారి.
ఒక్కోసారి
మా పరిస్థితి కూడా అదే. నేను మున్సిపాలిటీ కాడ కూరగాయలు అమ్ముతాం, పోలీసులు కింద పెట్టగానే తీ తీ అంటారు, తీసి ఆడిపోయా ఈడిపోయా, ఆడపడ ఈడపడ ఎవరు కొనరు, లాస్ వస్తుంది. ఇబ్బంది ఇబ్బంది పడుకుంటా బతుకుతున్నాం మేము.
బతుకుతున్నారు.
ఏం లేదు మాకు ఆధారం కూడా, ఇల్లు లేదు, వాకిల్ లేదు, ఏది లేదు మాకు.
గవర్నమెంట్ ఏమి ఇవ్వట్లేదు మీకు?
ఇంకే మాకేం లేదు, ఇంకేం చెందలేదు కూడా మాకు, ఏం లేదు. మేము అట్లా బతుకుతున్నాం. మున్సిపాలిటీ ఆఫీస్ కాడ కూరగాయలు పెట్టుకొని
బతకడం రోడ్ల మీద బతకడం, రోడ్ల మీద బతకడం ఏం లేదు.
రోడ్డు మీద బతుకుడు అవుతుంది మాది.
మీరు గవర్నమెంట్ వారిని ఏమైనా కోరుకుంటున్నారా?
కోరుకుంటున్నాం, మాకు సొంత ఇండ్లు కావాలి, మాకు కూడా ఒక అని మాకు కూడా ఏదైనా కావాలి.
సొంత వ్యాపార కొట్టు కావాలని.
మేము నిలబడటానికి, మేము బతకడానికి మాకు ఆధారం లేదు. మేము ఒక ఊరు నుంచి ఇక్కడ బతుకుతున్నాం, మాకు ఏదన్నా ఆధారం చూపించాలి సార్ అని మేము కూడా కోరుకుంటున్నాం ఆ సార్ని. అది.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఇక నుంచి మీకు ప్రతి మీరు ఇంకేమన్నా వీడియోలు ఎవరి ద్వారా ఎవరి సంపాదన ఎవరన్నా జీవిత పర్ఫార్మెన్స్ ఎవరన్నా వీడియోలు కావాలంటే కామెంట్ చేయండి. దాన్ని బట్టి నేను కూడా వెళ్తుంటాను. ఓకేనా? బాయ్.